నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటి లేదు. నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటి లేదు. నశించుటకు ఎందరో వేచియున్నాను, నశింపని నీ పిలుపు నన్ను కాపాడెను. ద్రోహము నిందల మధ్యన నే నడిచినను, నీ నిర్మల హస్తము నన్ను భరించెను. యజమానుడా నా యజమానుడా, నన్ను పిలచిన యజమానుడా, యజమానుడా నా యజమానుడా, నన్ను నడిపించే యజమానుడా, నీ పిలుపు వలన నేను నశించిపోలేదు, నీ ప్రేమ ఎన్నడు నన్ను విడువాలేదు. నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటి లేదు. మనుషులు మూసిన తలుపులు కొన్నైనను నాకై నీవు తెరచినవి అనేకములు. మన వేదనతో నిన్ను విడిచి పరిగెత్తినను, నన్ను వెంటాడి నీ సేవను చేయితివే. నా ఆధారమా, నా దైవమా, పిలిచిన ఈ పిలుపునకు కారణమా. నా ఆధారమా, నా దైవమా, పిలిచిన ఈ పిలుపునకు కారణమా. నీ పిలుపు వలన నేను నశించిపోలేదు, నీ ప్రేమ ఎన్నడు నన్ను విడువాలేదు. నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటే లేదు. నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటే లేదు. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
దేవునికి స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను. అందరికి కూడా ప్రైజ్ లాడండి.
ప్రైజ్ లార్డ్ అమ్మా.
దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుని నామాన్ని ఘనపరుస్తూ దేవునికి స్తోత్రం చెల్లిస్తూ ప్రార్థనతో మనం ఆరంభించుకుందామండి. మహోన్నతుడ, మహాకృప కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడవయ్యా, జీవాధిపతి నా తండ్రి, నా ప్రభువా, మీ నామానికే స్తుతి స్తోత్రము మహిమ ఘనత ప్రభావము చెల్లిస్తున్నాము. ఏ రీతిగా నా తండ్రి మేము ఎన్ని చెల్లించినా సరే నా ప్రభువా తక్కువై ఉంటుండగా నిత్యము మిమ్మల్ని స్తుతించుటకు, ప్రార్థించుటకు, మీ నామాన్ని ఘనపరచుటకు మా అందరికి కూడా ఇచ్చిన ధన్యతను బట్టి వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. ఈ సమయంలో ఎంతమంది నా తండ్రి మీ సన్నిధిలో ఆశగా ఎదురు చూస్తున్నారో మీరు మాతో మాట్లాడే దేవునిగా మా మధ్యలో ఉన్నారని నమ్ముచు మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. మాతో మాట్లాడండి. ప్రతి కుటుంబాన్ని నైనా వారి అవసరతలు, వారి యొక్క ప్రతి ఒక్క ఆశ నెరవేర్చబడినట్లుగా మీరే నా తండ్రి ప్రతి ఒక్కరితో మాట్లాడమని, ఇంకా కూడా యాడ్ అవ్వాల్సిన వారందరినీ త్వరగా యాడ్ అవ్వటానికి నైనా సహాయం అందించమని సమస్తాన్ని మీ హస్తాలకి మీ అధికారానికి అప్పగిస్తూ యేసన్న శక్తిగల నామములో అడిగి వేడుకొని పొందినాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా. ఈ సమయంలో మనము స్తుతులు చెల్లించుకుందామండి. ఎవరైనా ఒకరు స్తుతులు చెప్తూ ఉంటుండగా అందరం కూడా కలిసి దేవుణ్ణి ఘనపరుచుకుందామండి.
స్తోత్రం, స్తోత్రం తండ్రి. పాప వినిపిస్తుంది కదా?
వినిపిస్తుంది అక్క.
కృపగల తండ్రి, ప్రేమ గల తండ్రి, జాలి గల తండ్రి, నిన్న నేడు నేరపు ఒకటే రీతిగా గొప్ప దేవా, నీకే స్తుతి స్తుతి స్తోత్రాలయ్యా. మమ్మల్ని ఇలాగ తండ్రి మీరు కాచి కాపాడి మంచి జీవాన్ని ఇచ్చి మరొక నూతన దినాన్ని మాకు అనుగ్రహించి ఇక మధ్యాహ్నం సమయంలో ప్రభా మేము తండ్రి పలు ప్రాంతాల నుండి సహోదరులుగా కలిసి నాయన నీ నామాన్ని మహింపరచుటకు, నిన్ను స్తుతించుటకు, కనపరచుటకు మాకు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి నీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ స్తుతుల ద్వారా మీరే మాతో మాట్లాడి మా మధ్యలో మీ పరిశుద్ధాత్మ నింపమని యేసు నామములో పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మరుగై ఉన్న మర్మములు బయలుపరచు దేవా, నీకే స్తుతి స్తుతి స్తోత్రము నాయనా.
మరుగై ఉన్న మర్మములను బయలుపరచు దేవా మీకే స్తుతి స్తుతి స్తోత్రం నైనా.
దేవతలకు దేవా నీకే స్తుతి స్తుతి స్తోత్రమునైనా.
దేవతలకు దేవుడవై ఉన్న దేవా మీకే స్తుతి స్తుతి స్తోత్రం నైనా.
రాజు అయిన దేవా నీకే స్తుతి స్తుతి స్తోత్రమునైనా.
రాజు అయిన దేవా మీకే స్తుతి స్తుతి స్తోత్రం నైనా.
మహాదేవుడను నా రక్షకుడై ఉన్న దేవా నీకే స్తుతి స్తుతి స్తోత్రమునైనా.
మహాదేవుడవై మా రక్షకుడవై ఉన్న దేవా మీకే స్తుతి స్తుతి స్తోత్రం నైనా.
ఐశ్వర్యము గల దేవా నీకే స్తుతి స్తుతి స్తోత్రమునైనా.
ఐశ్వర్యము గల దేవా మీకే స్తుతి స్తుతి స్తోత్రం నైనా.
ప్రతి అవసరము తీర్చు దేవా నీకే స్తుతి స్తుతి స్తోత్రమునైనా.
ప్రతి అవసరము తీర్చు దేవా మీకే స్తుతి స్తుతి స్తోత్రం నైనా.
వృద్ధి కలిగించు దేవా నీకే స్తుతి స్తుతి స్తోత్రమునైనా.
వృద్ధి కలిగించు దేవా మీకే స్తుతి స్తుతి స్తోత్రం నైనా.
జయము అనుగ్రహించు దేవా నీకే స్తుతి స్తుతి స్తోత్రమునైనా.
జయము అనుగ్రహించు దేవా మీకే స్తుతి స్తుతి స్తోత్రం నైనా.
సమాధానకర్తవు దేవా నీకే స్తుతి స్తుతి స్తోత్రమునైనా.
సమాధానకర్తయగు దేవా మీకే స్తుతి స్తుతి స్తోత్రం నైనా.
రోషము గల దేవా నీకే స్తుతి స్తుతి స్తోత్రమునైనా.
రోషము గల దేవా మీకే స్తుతి స్తుతి స్తోత్రం నైనా.
రక్షకుడగు దేవా నీకే స్తుతి స్తుతి స్తోత్రమునైనా.
రక్షకుడు దేవా మీకే స్తుతి స్తుతి స్తోత్రం నైనా.
ప్రకాశించు దేవా నీకే స్తుతి స్తుతి స్తోత్రమునైనా.
ప్రకాశించు దేవా మీకే స్తుతి స్తుతి స్తోత్రం నైనా.
వెలుగును అనుగ్రహించు దేవా నీకే స్తుతి స్తుతి స్తోత్రమునైనా.
వెలుగును అనుగ్రహించు దేవా మీకే స్తుతి స్తుతి స్తోత్రం నైనా.
అబద్ధములాడని దేవా నీకే స్తుతి స్తుతి స్తోత్రమునైనా.
అబద్ధములాడని దేవా మీకే స్తుతి స్తుతి స్తోత్రం నైనా.
లేని వాటిని ఉన్నట్లుగా పిలుచు దేవా నీకే స్తుతి స్తుతి స్తోత్రమునైనా.
లేని వాటిని ఉన్నట్టుగా పిలుచు దేవా మీకే స్తుతి స్తుతి స్తోత్రం నైనా.
నిన్ను మరుగుపరుచుకున్న వారిని కనికరించు దేవా నీకే స్తుతి స్తుతి స్తోత్రమునైనా.
స్తోత్రం.
నిన్ను మరుగు చేవారిని కనికరించు దేవా మీకే స్తుతి స్తుతి స్తోత్రం.
పేరు పెట్టి నన్ను పిలిచిన దేవా నీకే స్తుతి స్తుతి స్తోత్రమునైనా.
పేరు పెట్టి నన్ను పిలిచిన దేవా మీకే స్తుతి స్తుతి స్తోత్రం నైనా.
ఇటు ఘనమైన నామాన్ని బట్టి దేవునికే మహిమ ఘనత ప్రభావం చెల్లునుగాక. ఆయనకే మాత్రం మహిమ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అతి ఘనమైన నామాలను బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తూ, దేవుని నామాన్ని ఘనపరుస్తూ, సమస్తం ఆయనకి నిత్యము మన ద్వారా మన కుటుంబాల ద్వారా మహిమ కలుగునట్లుగా దేవుడు మనల్ని నడిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా. సమయంలో మనము కొద్ది నిమిషాల వాక్యము ధ్యానించుకుందామండి. అనుదినము దేవుడు ఈ రీతిగా ప్రార్థన ఆగిపోకుండా జరిపిస్తున్న రీతిని బట్టి కూడా దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను, దేవుని నామాన్ని ఘనపరుస్తున్నాను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్న సంగతుల్ని కొద్దిసేపు ధ్యానించుకుందామండి. మన దేవుడు ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే, ఎలాంటి స్థితిగతుల్లో అయినా సరే, ఎలాంటి మార్గంలో అయినా సరే మనల్ని నడిపించగలడు. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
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 అది వెలుగున్న మార్గమైనా, చీకటున్న మార్గమైనా, అది కొండలు కోనలు అరణ్య మార్గమైనా, లేదు అడవి ఎడారి మార్గమైనా, లేదు జలములు సముద్రములున్న మార్గమైనా, ఎలాంటి మార్గంలో అయినా మన దేవుడు మనల్ని నడిపించగలడు. 80వ కీర్తన 1వ వచనం చూద్దామండి. 80వ కీర్తన 1వ వచనము.
ఇజ్రాయేలు నాకు కాపరి చెవియొగ్గుము, మందవలె యోసేపును నడిపించువాడా, కెరూబుల మీద ఆసీనుడు అయిన వాడా, ప్రకాశింపుము.
మన దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు కాపరిగా ఉన్న దేవుడు వారికి మాత్రమే కాదండి, వారికంటే గొప్పగా మనకు రక్షకుడుగా ఉంటున్న దేవుడు. ఆమేన్. హల్లెలూయా.
మీరు మాట్లాడే వ్యక్తి.
హల్లెలూయా.
మందవలే యోసేపును నడిపించాడు. యోసేపును ఎలాంటి స్థితిలో నడిపించాడండి? ఒంటరిగా బానిసత్వపు బ్రతుకులో ఉంటున్న యోసేపును ఒక మంద కాపరి వలె ఆయన నడిపించాడంట. అంటే యోసేపుతో ఎవరూ లేరు, కానీ ఒక మందంతా ఉంటే ఒక కాపరి ఎంత శ్రద్ధ తీసుకుంటాడో, ఒక్క గొర్రె పిల్ల అయిన యోసేపు కొరకు కూడా ఆయన అంతే శ్రద్ధ తీసుకున్నాడు. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
కదండి, మనమైతే ఎక్కువ ఉంటున్నప్పుడు శ్రద్ధ ఎక్కువ పెడతామేమో, కానీ మన దేవుడు ఒంటరితనంలో, నీవు కృంగిపోయిన సమయంలో, నీవు లేవలేని సమయంలో, నీవు నడవలేని సమయంలో ఆయన తోడుగా ఉండి నడిపించే దేవుడు. అందుకే ఆయన మందని కాచినట్టుగంట యోసేపును నడిపించాడు. యోసేపు ఒక్కడే ఒంటరిగా ఉన్నాడండి. అక్కడ గోతిలో పడవేయబడ్డాడు, ఆయన తోడున్నాడు. అయినా సరే యోసేపు బాధపడలేదు, కృంగిపోలేదు. బానిసగా అమ్మబడ్డాడు, అయినా సరే కృంగిపోలేదు. అక్కడ హీనంగా చూడబడుతున్నాడు, తనకు తెలియని ప్రజల మధ్యలో ఉన్నాడు, అయినా కృంగిపోలేదు. ఎందుకంటే మందను కాచే దేవుడు తనకు తోడై ఉన్నాడు. ఈరోజు వింటున్న మీకు, నాకు, మనందరి కుటుంబాలకు మందను కాచే దేవుడు తోడుగా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఆయన మందని కాచిన ఆ యొక్క మార్గంలోనే విని మనం నడవాల్సిన వారిగా ఉన్నామండి. అది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ఈ లోకంలో మనకు శారీరకమైన సమస్యలు, ఆధ్యాత్మికమైన సమస్యలు ప్రతి అడుగులో, ప్రతి నిమిషంలో, ప్రతి ఒక్క క్షణంలో మనకు చుట్టూ ఎన్నో ఆపదలు, ఎన్నో కష్ట నష్టాలు పొంచి ఉంటాయి. అయినా సరే మన దేవుడు గొప్ప దేవుడు. ఆయన తోడు ఎల్లప్పుడూ మనకు ఉంటుంది. ఆయన నడిపింపు నిత్యము నిరంతరము మనకు ఉంటుందని మనము మర్చిపోకూడదండి. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 9వ వచనం చూద్దామండి. యిర్మీయా 31:9.
యిర్మీయా.
31వ అధ్యాయము 9వ వచనము.
వారు ఏడ్చుచూ వచ్చెదరు, వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించుదును. వారు త్రొట్రిల్లకుండా చక్కగా పోవు బాటను నీళ్ల కాలువల యొద్ద వారిని నడిపింతును. ఇశ్రాయేలునకు నేను తండ్రిని కానా? ఎఫ్రాయిము నా జ్యేష్ఠ కుమారుడు కాడా?
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏడుస్తూ ఉన్నామేమో, ఏడుస్తూ వస్తున్నామంట. ప్రార్థించడం మానట్లేదు. మనకెన్ని కష్టమున్నా, ఎంత నష్టమున్నా ప్రార్థించడం మానకుండా ఎవరైతే నడుస్తున్నారో వారందరినీ ఆయన నడిపిస్తున్నాడు. తొట్రిల్లకుండా చక్కని బాటలో ఆయన నడిపిస్తున్నాడు. మనం అనుకుంటున్నాం ఎవరు లేరు మాకు నడిపించేవారు, అయ్యో నా మార్గం అంతా చీకటి అయిపోయింది, అయ్యో నేను వెళ్తున్నప్పుడు ఈ సమయం ఎంతో కష్టంగా ఉంది నాకు. కానీ ఆయన ఉన్నాడు మన పక్కన. ఆయన చక్కని బాటలో మనల్ని నడిపిస్తున్నాడు. నీళ్లు కాలువల యొద్ద ఆయన మనల్ని నడిపిస్తున్నాడు. ఎందుకంటే ఆయన మన మంద కాపరి.
మన కొరకు ఆయన కాపరిగా ఉంటున్నప్పుడు ఇంకా ముందు ఏ స్థలాలు వస్తాయో, ఏ స్థలంలో మనం ఆగితే బాగుంటుందో, ఏ స్థలంలో వెళ్తే మనకు ఆహారం దొరుకుతుందో, ఏ స్థలంలోకి నడిపిస్తే మనకు తాగటానికి నీళ్లుంటాయో అన్నీ ఎరిగినటువంటి మంద కాపరి, ఈ సృష్టినంతా సృష్టించిన సృష్టికర్తే ఈరోజు మీకు, నాకు, మన కుటుంబాలకు, మన పిల్లలకు, మన పిల్లల పిల్లల తరాలకు మంద కాపరిగా ఉండబోతున్నాడు కదా. ఎక్కడ ఏమున్నదో ఆయనకి తెలియకుండా దాచబడి ఉన్నదా? ఏది కూడా ఆయనకి మరుగై ఉండలేదండి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి సమస్తం ఆయన మనకు కనపరుస్తాడు, మనల్ని నడిపిస్తాడు. మనల్ని నడిపించే దేవుడు మనతో ఉన్నాడు ఈరోజు. మార్కు సువార్త 10వ అధ్యాయము 32వ వచనము.
మార్కు
10:32, 10వ అధ్యాయము 32వ వచనము.
వారు ప్రయాణమై యెరూషలేమునకు వెళ్ళుచుండిరి. యేసు వారికి ముందు నడుచుచుండగా వారు విస్మయముందిరి, వెంబడించు వారు భయపడిరి. అప్పుడు ఆయన మరలా 12 శిష్యులను పిలుచుకొని తనకు సంభవింపబోవు వాటిని వారికి తెలియజెప్పనారంభించి.
ఇక్కడ మనం చూస్తే ఆయన ఆరోహణ అవ్వకముందు, అంటే ఆయన చనిపోయి మూడో దినము పునరుద్ధానుడు అయిన తర్వాత యేసయ్య వారికి ముందు నడుస్తున్నాడండి. వారు విస్మయం పొందుతున్నారు, వారంతా కనిపెట్టలేకపోతున్నారు. కానీ అప్పుడు వాళ్ళు ఎరగలేకపోయారు. కానీ ఇప్పుడు మీరు, నేను, మనమంతా కూడా మన ముందు ఆయన నడుస్తున్నాడన్న విశ్వాసముతో ప్రతి దినము ప్రతి అడుగు మనం వేస్తున్నప్పుడు మన దేవుని యొక్క నడిపింపులో మనం ఉంటామండి. మనం ఎలాగ ముందుకెళ్ళాలో, ఏ రీతిగా మనం మన యొక్క ప్రయాణం ముందుకు కొనసాగించాలో మనకు తెలీదు. కానీ మన దేవుడు ముందుండి నడిపిస్తాడు. చాలా రోజుల తర్వాత, అంటే ఎన్నో సెలవులు అన్నీ గడిచి మళ్ళీ తిరిగి మన పిల్లలందరూ స్కూళ్ళకు, కాలేజెస్కి వెళ్తున్న రోజులండి. తిరిగి నూతనమైన దినాల్లోకి వెళ్ళినట్లుగా, నూతన మార్గాల్లోకి వెళ్తున్నట్లుగా. ఎందుకంటే ఒక సంవత్సరం గడిచి మరి ఒక సంవత్సరంలోనికి మనం అడుగు పెడుతూ ఉంటున్నప్పుడు ఆ సంవత్సరము మరింత గొప్పగా ఉండాలని ఆశపడతామండి. అది ఎట్టి రీతిగా సాధ్యమంటే మన దేవుడు మనకంటే ముందుగా నడుస్తూ ఆయన్ని వెంబడిస్తూ మనం నడుస్తున్నప్పుడు మాత్రమే అది సాధ్యమని మనం గ్రహించుకోవాలి. అయితే మన దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదండి. ఆయన మన కోసం దిగి వచ్చే దేవుడు. మన కోసం ఆయన మార్గం చూపించాలని తన స్థలాన్ని విడిచి మన యొద్దకు దిగి వచ్చే దేవుడు. నిర్గమ కాండము 3వ అధ్యాయము 8వ వచనము.
మళ్ళీ చెప్పండి వదిన.
నిర్గమకాండం 3వ అధ్యాయము 8వ వచనము.
కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశములకు అనగా కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకు, హివ్వీయులకు, యెబూసీయులకు నివాస స్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశములకు వారిని నడిపించుటకును దిగి వచ్చి ఉన్నాను.
ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ దేవుడు దిగి వచ్చేసాడండి.
హల్లెలూయా.
ఎందుకు దిగి వచ్చాడు అంటే వారిని నడిపించే విశాలమైన దేశము కొరకు వారికి మార్గం చూపించడానికి దిగి వచ్చాడు. అంతేకాదు, ఆయనే వారి మార్గమై ఉంటున్నాడు. ఈరోజు మనకు నేనే మార్గము, సత్యము, జీవమై ఉన్నానని సెలవిచ్చిన ప్రభువు మీకు, నాకు, మనకు, మన కుటుంబాలకు, మన పిల్లలకు, మన పిల్లల పిల్లల తరాలకు మార్గంగా మార్చబడి ఈరోజు మనకు ముందుగా ఉన్నాడండి. ఆయన దిగి వస్తున్నాడు, మన కోసం దిగి వచ్చేసాడు. ఇక్కడ అనేక మంది శత్రువులు ఉన్నారండి. ఆ దేశంలో ఎంత గొప్పతనం ఉందో అంత గొప్ప గొప్ప శత్రువులు ఉన్నారు. వారందరి యొద్ద నుండి కాపాడటానికి, రక్షించడానికి ముందుగానే ఆయన దిగి వచ్చాడు. ఈరోజు మన కోసం కూడా ఆయన ఎందుకు దిగి వచ్చాడు? మనల్ని రక్షించుకున్నాడు. ఆయన తన ప్రాణం పెట్టి రక్షించుకున్నాడు, తన స్వంత రక్తం పెట్టి కొనుక్కున్నాడు. కానీ ఆయన మనల్ని దిగి వచ్చి కాపాడుకుంటున్నాడు. ఆయన రక్తంతో కంచె వేసి కాపాడుకుంటున్నాడు. ఎన్నో రకాల శత్రువులు, సాతాను అనేక ఉచ్చులు మన పైన పన్నాగాలతో మన కుటుంబాల్ని పాడు చేయాలని, మన కుటుంబంలో శాంతిని దొంగిలించాలని, ఆరోగ్యము దొంగిలించాలని, సమాధానాన్ని దొంగిలించాలని అనేక రకాలుగా పొంచి ఉంటుండగా మన దేవుడు దిగి వచ్చి ఉన్నాడు, మన ముందు నడుస్తున్నాడు. ఇందుని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దామండి. ఒక మాట అందరూ నాతో పాటు, మన దేవుడు మన ముందున్నాడని ఒక గొప్ప ఉజ్జీవంతో మనం నమ్ముతున్నామన్న మన సంపూర్ణ హృదయంతో ఈ మాట చెప్దామండి. నా దేవా, నా ప్రభువా,
నా దేవా,
నా కొరకు, నా కుటుంబము కొరకు, నా పిల్లల కొరకు,
నా కొరకు, నా కుటుంబం కొరకు, నా పిల్లల కొరకు,
మా పిల్లల పిల్లల తరాల కొరకు,
నా పిల్లల పిల్లల తరాల కొరకు
మా ముందు దిగి వచ్చి మమ్మల్ని నడిపిస్తున్నందుకు స్తోత్రమయ్యా.
మా ముందు దిగి వచ్చి మమ్మల్ని నడిపిస్తున్నందుకు స్తోత్రమయ్యా.
నిత్యము మీ ఎదుట మేము తగ్గించుకొని మిమ్మల్ని ఆరాధిస్తూ మహిమపరుస్తామయ్యా.
నిత్యము మిమ్మల్ని తగ్గించుకుని మిమ్మల్ని ఆరాధిస్తూ మహిమపరుస్తామయ్యా.
మిమ్మల్ని ఘనపరుస్తున్నాం నాయనా.
ఘనపరుస్తున్నాం నాయనా.
మీ నామాన్ని అన్ని నామాల కంటే పైనామముగా హెచ్చించుకుంటున్నామయ్యా.
నీ నామాన్ని అన్ని నామాల కంటే పై నామాలుగా హెచ్చిస్తున్నామయ్యా.
మీకే స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా.
నీకే స్తుతి చెల్లిస్తున్నామయ్యా.
ఇటు భాగ్యము మాకు నిత్యము నిరంతరము తరతరాలకు దయచేయండి అని ప్రార్థిస్తున్నాము.
ఇట్టి భాగ్యము నిరంతరము తరతరాలకి మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము.
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
కాబట్టి ఇశ్రాయేల్ని నడిపించిన దేవుడు మరింత గొప్పగా, మరింత నమ్మకంగా మనల్ని నడిపిస్తాడండి. ఎందుకంటే వెలపెట్టి సొంత రక్తం పెట్టి కొనుక్కున్న ప్రజలుగా, ఆయన బిడ్డలుగా మనం ఉంటున్నాం. అందుకని 48వ కీర్తన 14వ వచనం చూద్దామండి. 48వ కీర్తన 14వ వచనము.
ఈ దేవుడు సదాకాలం మనకు దేవుడై ఉన్నాడు, మరణము వరకు ఆయన మనల్ని నడిపించును.
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
సదాకాలానికి మన దేవుడై ఉన్నాడండి. మన పితరులకు ఆయనే దేవుడు, మనకు ఆయనే దేవుడు, మన పిల్లలకు ఆయనే దేవుడు, మన పిల్లల పిల్లల తరాలకు ఆయనే దేవుడై ఉన్నాడు. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
మళ్ళీ వేస్తుంది.
మరణం వరకు కూడా ఆయన మన దేవుడు. మన మరణం మనం అంతమైపోవచ్చు, కానీ మన పిల్లలు కూడా ఆయనే దేవుడు అండి. వారు అంతమవ్వచ్చు, వారి పిల్లలకు ఆయనే దేవుడు. సదాకాలం వరకు దేవుడై ఉంటున్న మన దేవుణ్ణి బట్టి మనం అతిశయపడాలండి, ఎంతో గర్వపడాలి. యెహోషువ 16వ అధ్యాయము 13 వచనము. యెహోషువ 16:13. అది స్విచ్ ఆఫ్ అయిపోయింది.
వదినా యెహోషువ.
16:13 స్విచ్ ఆఫ్ అయిపోయిందిరా.